Welcome back. Andhra Pradesh రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో గిరిజన శాఖ, అటవీ శాఖ మంత్రి పదవులు గిరిజన ఎమ్మెల్యేలకు కేటాయించాలని రాష్ట్ర ట్రైబల్ రైట్స్ ఫోరం అధ్యక్షుడు లోవరాజు డిమాండ్ చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మంత్రివర్గంలో గిరిజన సంక్షేమంతో పాటు అటవీ శాఖ కూడా కేటాయించినట్లయితే ఏజెన్సీ ప్రాంతాల్లో కొండశిఖర గ్రామాలకు రహదారులు వేసేటప్పుడు అటవీ శాఖ అనుమతులు పొందడంలో జాప్యం జరగదన్నారు. అలాగే ఎంతో విలువైన ఖనిజ సంపద కలపని కూడా అక్రమార్కులు బారిన పడకుండా కాపాడగలమన్నారు. గిరిజన సంక్షేమంతో పాటు అటవీ శాఖ కూడా గిరిజన శాసనసభ్యులతో భర్తీ చేస్తే గిరిజనుల జీవన మనుగడ కాపాడడానికి అవకాశం ఉంటుందని తెలిపారు.
ముందుగా మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి రాష్ట్రంలో అధికారం కట్టబెట్టడం జరిగింది. ముందుగా వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మన రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన శాసనసభ్యులందరికీ కూడా ట్రైబల్ రైట్స్ ఫోరం తరపు నుంచి ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. రేపు జరగబోయే మంత్రివర్గ విస్తరణలో రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన శాసనసభ్యుల్లో ఇద్దరికి మంత్రివర్గంలో చోటు కల్పించాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది. ప్రధానంగా గిరిజన సంక్షేమంతో పాటు అటవీ శాఖ కూడా గిరిజన శాసనసభ్యులతోనే భర్తీ చేయాలని చెప్పి మేము ఎన్డీఏ కూటమికి మేము విన్నవించుకుంటున్నాం.
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి ప్రజలు చూపించిన